అప్డేట్స్ చూస్తే రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో ఎంపీ bandi sanjay ప్రజాహిత పాదయాత్ర కొనసాగుతుంది. శ్రీ సీతారాముల ఆలయంలోని ప్రత్యేక పూజలు చేసి ప్రజాహిత పాదయాత్రను ఘనంగా ప్రారంభించారు. యాత్రలో మరి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు మహిళలు, యువత భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారు. స్వయం ప్రకటిత అపర మేధావి అవాకులు చెవాకులు పేలుతున్నాడని, తనను గెలకొద్దని, గెలికితే అంతు చూసేదాకా వదలనన్నారు bandi sanjay. గచ్చిబౌలి, బంజారాహిల్స్లోని లోటస్ పాండ్, బోయిన్పల్లి మండలం నర్సింగాపూర్లలో అక్రమ ఆస్తుల వివరాలు తనకు తెలుసునని చెప్పుకొచ్చారు. తన జోలికొస్తే ఆ భాగోతమంతా బట్టబయలు చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కరీంనగర్ సిరిసిల్ల జిల్లాకు narendra modi గారి ప్రభుత్వం ఇచ్చింది ఎంత అంటే 1408 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం. 1408 కోట్ల 6 లక్షల రూపాయలు సిరిసిల్ల జిల్లాకి ఇచ్చినాం. ఇలా ఉపాధి పథకం కోసం 100 రోజుల పని కోసం ఉపాధి పథకం కోసం 385 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. 1 కోటి కాదు, 2 కోటి కాదు, 100 కాదు, 200 కాదు, 380 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఆ ఉపాధి పేదల ఎవరు ఇచ్చిన పైసలు కేసీఆర్ ఇచ్చిన చెప్తారు. నేను పాదయాత్ర చేస్తున్న చాలా మంది వేరే జిల్లాలో లైక్ అక్కడిక్కడ అన్న 3 నెలలేమో పైసలు ఇస్తున్నాడు narendra modi గారు, పైసలు ఇచ్చి కానీ కేసీఆర్ మాత్రం పైసలు ఇస్తున్నాడు. మేము పుట్టకుటి కోసం పని చేసుకుంటున్నాం, narendra modi గారు ఏదో ఉపాధి ఇచ్చిండని చెప్పి చెప్తే కూడా పైసలు ఇవ్వలే. ఇలా 380 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా మెటీరియల్ కంపోనెంట్ అంటే ఈ మెటీరియల్ దానికోసం, రోడ్ల కోసం, వాటి కోసము 213 కోట్ల 1 లక్ష రూపాయలు ఇచ్చినాం.